క్రిస్టమస్ పండుగ సందర్భంగా 7 జిల్లాలకు చెందిన 1000 మంది పాస్టర్లతో ఏర్పాటు చేసిన సమావేశంలో అద్భుతమైన సందేశాన్ని ఇచ్చిన మాజీ మంత్రి, ఉత్తరాంధ్ర జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ కురసాల కన్నబాబు.
ఈరోజు ఈ క్రిస్టియన్ క్యాబినెట్ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన గౌరవనీయులు, మా అందరికీ అత్యంత ఆత్మీయులు పెద్దలు సాగర్ గారికి, ఈ కార్యక్రమాన్ని ఇంత వైభవంగా నిర్వహిస్తున్న పెద్దలు, మా అందరికీ ఆదర్శప్రాయులు బెన్నీ గారికి, మన రాష్ట్ర వైఎస్ఆర్ పార్టీ క్రిస్టియన్ మైనార్టీ విభాగానికి అధ్యక్షులుగా ఉన్న పెద్దలు మిత్రులు జాన్ వెస్లీ గారికి, ఇప్పుడే మాట్లాడి మన ముందు నుంచి వెళ్ళిన పెద్దలు చార్లెస్ గారికి, విలియమ్స్ గారికి, అదేవిధంగా మా పెద్దలు జాషువా గిరి గారికి, తర్వాత ఇక్కడ హాజరైన సోనువుడ్ గారు, ఇక్కడ పెద్దలు చాలా మంది ఉన్నారు, వారికి, మా మిత్రులు చార్లెస్ గారు లాంటి పెద్దలు చాలా మంది, దాదాపు 50% మంది ఇక్కడున్న పెద్దలందరూ నేను ఏదో సందర్భంగా కలుసుకున్న వాళ్ళే. మన అందరికీ అదే మిత్రులు అప్పారావు గారు ఇప్పుడే మాట్లాడి కూర్చున్నారు వారు, ఇంకా చాలా మంది అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈ సంవత్సరం నేను పాల్గొన్న మొట్టమొదటి ఈ క్రిస్మస్ వేడుకలు ఇదే. చాలా అందరినీ కలుసుకోవడం సంతృప్తిగా ఉంది. ఇటీవల కాలంలో ఒక పెద్ద విషాదంలో మా నాన్నగారు లేకపోవడం వల్ల విషాదంలో ఉన్నప్పుడు ఇక్కడ చాలా మంది పెద్దలంతా కూడా వచ్చి మీరు మమ్మల్ని ధైర్యం ఇచ్చి ఓదార్చినందుకు వారందరికీ కూడా సభాముఖంగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రతి ఏటా క్రిస్మస్ ని మన ప్రాంతంలో చాలా వేడుకగా జరుపుకుంటాం. ఇంచుమించుగా కులరహితంగా ఇవాళ యేసు ప్రభువుని ఆరాధించేవాళ్ళు, యేసు ప్రభుని అనుసరించేవాళ్ళు పెరుగుతూ ఉన్నారు. ఇప్పుడున్న మన సమాజంలో భిన్న మతాలు, భిన్న కులాలు, ఏకత్వం ఇవన్నీ మనం ఎన్ని మాట్లాడుకున్నా ఈ సమాజంలో ఈ ఇబ్బందులు మైనారిటీ వర్గాలు ఎప్పుడు ఎదుర్కొంటూనే ఉన్నాయి. చాలా సందర్భాల్లో పాస్టర్స్ పెద్దలకి ఇబ్బందులు వచ్చినప్పుడు మాలాంటి అందరం నిలబడ్డాం, వాళ్ళ కోసం ప్రయత్నం చేస్తాం. చిన్న సమస్యలు, చిన్న పెద్ద సమస్యలు వచ్చినప్పుడు చర్చి నిర్మాణాలను కూడా అడ్డుకున్నప్పుడు, నేను మొన్నటి వరకు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు చాలా మందికి వ్యతిరేకం అవుతామని తెలిసిన ఈ సమాజంలో అందరూ అంతర్భాగం, అందరూ బాగుండాలి, అందరూ కూడా ఎవరి ఆలోచన మేరకు ఎవరి ప్రేమ మేరకు వారు వారికి నచ్చిన భగవంతుణ్ణి కొలుచుకుంటారు. కాబట్టి మనం గట్టిగా నిలబడి చెయ్యాలని చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. మతం అనేది మూఢత్వం కాకూడదు, నేను ముందుగా నమ్మేది అది. ఏ మతంలో ఉన్నా దేవుడు సర్వంతర్యామి, అన్ని చోట్ల ఉంటాడు. ఎక్కడికి వెళ్ళినా ఇవాళ మనం ఇక్కడ కూర్చోవడానికి కూడా ఆయన ఆజ్ఞానే నమ్ముతాం. ఏదో ఒక శక్తి మనల్ని బలంగా నడిపిస్తుందని మనం భావిస్తాము. ఆ శక్తినే దేవుడు అంటాం. మనం ఒక్కొక్కరు ఒక రూపంలో కొలుస్తారు. ఇవాళ క్రైస్తవులు ఈ ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా ఏ మతాన్ని అనుసరిస్తున్న జనాభా ఎంత అని తీస్తే ఖచ్చితంగా అత్యధికంగా క్రైస్తవ మతాన్ని అనుసరిస్తున్న జనాభా ఎక్కువ. క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం అని మాట్లాడుకుంటాం అన్ని చోట్ల, చరిత్రలో కూడా అదే చెప్తాం. ఇవాళ చాలా మంది నేను ఒకటే కోరుకుంటున్నా, ఈ సమాజం చాలా ఒత్తిడికి లోనవుతుంది, చాలా ఆకర్షణలు. ఒకప్పుడు మనం పనిగట్టుకుని టీవీ చూస్తే గానీ